బాగా టమాటా రైస్ చేసాం కదమ్మా, ఏం తింటామని కూర కూర చూస్తున్నామ్మా. బంగాళదుంప కూర వండుకుందామని ఉడెట్టి ఒక చెంచా వేరుశనగ గుళ్ళమ్మ, 4 ఎండుమిరగాయలు వేసి వేపుతున్నానమ్మా. 2 టమాటాలు ముక్కలు చేసి అందులో వేపుకోవాలమ్మా. కాకపోతే అంత నూనె వేసుకోవాలమ్మా. నూనె వేసుకుని వేపుకోవాలి. బంగాళదుంపలు ఉడకబెట్టేసామమ్మా. చూసారా ఎలాగో మెత్తగా ఉడికిపోయినాయమ్మా. పక్కన పెట్టేసుకున్నామ్మా. తీసుకుని తొక్కలో పక్కన పెట్టేసుకుని మూకుట్లో వేపుకోవాలమ్మా. మిర్చి పట్టుకోవాలమ్మా. మిర్చి పట్టాక ఎంత మెత్తగా వచ్చిందో పోయి పక్కన పెట్టుకోవాలమ్మా. మిర్చి ఏడింది పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపలు ముక్కల్లోను చికెన్ మసాలా వేసుకోవాలి. కారం వేసి కలిపేసుకోవాలమ్మా. ముక్కలు మూకుడి మళ్ళీ పెట్టాలమ్మా. పొడగా నూనె వేసుకోవాలమ్మా. కూరలో కాస్త నూనె ఎక్కువ పడద్దమ్మా. మరిగిపోవాల. పెట్టుకున్న బంగాళదుంపలు ఇందులో నూనెలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. మెత్తగా ఇలా కుక్కర్లో ఉడకబెడతాం వల్ల మిగిలి ఉడికిపోయినాయమ్మా. అంతగా బాగా ఉడకబెట్టక్కర్లేదమ్మా, తక్కువగా ఉడకబెట్టుకుంటే చాలమ్మా. వేసుకోవాలి తాలింపులోను బాగా వేపుకోవాలమ్మా. జాయిగా తిరగేసుకోకపోతే పప్పు అయిపోద్దమ్మా. దాని మీద మెత్తపడిపోతాయి. ఏ బద్ద కాబద్ద తిరగేసుకోవాలా జాయిగా. ప్లేట్లోకి జాయిగా తీసేసుకోవాలా. ఉల్లిపాయ నూరుకున్నది కొంత ముద్ద వేసుకోవాలమ్మ ఇందులోను. అమ్మ మిర్చి పట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి తాలింపులో. ఏగక్కర్లేదు, ఇందాక ఉల్లిపాయలు వేపేసుకున్నాం కదమ్మా, పెద్ద ఏగక్కర్లేదు. వేసుకున్న బంగాళాదుంపలు కూడా వేపినాయి అందులో వేసేసుకోవాలి. సరిపడగా వేసేసి సరిపడగా నీళ్ళు వేసుకోవాలమ్మా. సరిపడగా ఉప్పు వేసుకోవాలమ్మా. కొత్తిమీర జల్లేసమ్మా. మూత పెట్టుకుంటే దగ్గరగా మగ్గిపోద్దమ్మా.